నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అవుతున్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పాలిచ్చే గేదెలు అనేవి ఇక్కడ ఉంటాయి. పెబ్బేరు మార్కెట్లో అయితే ఇలాంటి గేదెలు అయితే ఉంటాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే మార్కెట్లో అయితే ఉంటాయి. ఇవి రేట్ వచ్చేసి మినిమం 1,00,000 పైన అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది రేటు పెబ్బేరు మార్కెట్లో. ఇది ప్రతి శనివారం మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు పెద్ద సైజు గేదెలు అనేవి దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్. ఓకేనా? ఇంకా రేట్లు అయితే ధరలు అయితే కనుక్కుంటాను ఎంతెంత నడుస్తుంది అనేది మార్కెట్లో. రేట్లు ఏ విధంగా నడుస్తుంది.
ఏ నీ దూడ ఆడుకుంటా.
అన్న ఏం చెప్తున్నా రేటు?
85,000 చెప్పాను.
85,000 చెప్తున్నా. దూడకేనా పోతా? పొద్దుడ ఉంది. దూడ వచ్చేసి పొద్దుడ ఉంది అట. దీనికి రేట్ వచ్చేసి 85,000 రేట్ చెప్తున్నది. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. పాలు ఏం చెప్తున్నా?
అన్న మనకు తెలియదు, కొంచెం అటు పో.
తనకైతే తెలియదు, చెప్పడానికి ఇష్టం లేదేమో.
2 గంటలు అయినాక రా.
అండ్ ఇక్కడ కూడా ఏం చెప్తున్నా రేటు? 95. ఎన్ని తెల్లది? తొలసూరు పడ్డానా? తొలసూరు పడ్డాను అంటే ఇది 95,000 చెప్తున్నావు రేటు. ఎవరి మీది?
పాలెం.
పాలెం. పాలెం నుంచి వచ్చిందంట వీళ్ళు. 95,000 రేటు చెప్తున్నట. అడిగారు ఎవరైనా?
అడగలే.
అడగలేదా? ఎవరైతే అడగలేదంట. ఇతడు పాలెం నుంచి వచ్చిందంట పెబ్బేరు మార్కెట్. అన్న ఏం చెప్తున్నా రేట్ ఇది?
58,000.
58,000 చెప్పిన. దూడకేనా పోతా? దూడ ఏది?
పేదూడ ఉంది, పేదూడ అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడిగింది?
50 కడుతున్నారు.
50,000 కడిగిందా? పాలు
3 2.5.
అంటే రోజుకు 5 లీటర్ల పైన చెప్తున్నావు. 3 2.5 అంటే 5.5 లీటర్లు చెప్తున్నావు. 5.5 లీటర్లు అయితే పాలు చెప్తున్నట్టు.
1,05,000 చెప్తున్నాను.
అది వచ్చేసి 1,05,000. 1,05,000 చెప్తున్నాను. ఏం చెప్తున్నావునా?
ఇదేనా? 1,15,000.
1,15,000 చెప్తున్నావా? ఎన్ని అవుతుంది అది?
రెండు
రెండు అయితే గేదె. ఇది వచ్చేసి రెండు అయితే గేదె 1,15,000 రేటు చెప్తున్నది. దూడ కేనా పోతా?
లేదు.
ఎగ దూడ ఉందా? పాలు ఏం చెప్తున్నావు?
5 4.
5 4 9 లీటర్లు. 9 లీటర్ల పాలు చెప్తున్నా. రెండు అయితే గేదె పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. 4 రోజులు అవుతుంది. ఏం చెప్తున్నావు నా రేటు?
1.10.
1,10,000 చెప్తున్నావు. దూడ కేనా పోతా? దూడ కేనా పోతా?
పోతు.
పోదూడ ఉంది. ఎంత?
10.
1,10,000. పాలు ఏం చెప్తున్నావు?
5 6.
5 6 11 లీటర్లు చెప్తున్నావు. రోజుకి వచ్చేసి 11 లీటర్ల పాలు చెప్తుండే. ఇది
1,10,000. 1,10,000.
11 లీటర్లు చెప్తుంది. ఎన్ని అవుతుంది? ఎన్ని అయితే
నా తాతయ్య తెలుసు.
తెలియదా? ఏ ఊరు మీది?
ఎన్ని
ఎమ్మిగన్నూరు నుంచి వచ్చింది. 1,10,000 అయితే రేటు.
ఇస్తామంటే 1,10,000 అడిగిన రేటు.
1,10,000 అయితే రేటు చెప్తుంది. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం నుంచి. ఓకేనా? పెబ్బేరు మార్కెట్లో అయితే ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు వస్తే మంచి గేదెలు అయితే దొరుకుతాయి. కానీ దీనికి మీరు కొనాలనుకుంటే మాత్రం మినిమం రేటు 1,00,000 పైన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అయితే గేదె అయితే ధర అవుతుంది. మరి ఏం చెప్తున్నాను ఒకసారి అయితే అడుగుదాం. ఓకే, అయితే వ్యాపారం అయితే అవుతుంది.
ఎవరు అదృష్టం వాళ్ళు, వాళ్ళు ఎక్కువ అన్నా మాకు అభ్యంతరం లేదు, ఎక్కువ అన్నా మాకు అభ్యంతరం లేదు, బాధ లేదు.
దూడ వచ్చేసి పేగ దూడ ఉంది. ఎంత చెప్తుండ్రు రేటు?
ఎంత చెప్తుండ్రు? 1,10,000. 1,10,000. మీరు ఎంత అడుగుతున్నారు? 95.
నేను మీకు కలిగాను, నాతో పెండి పెట్టి.
1,15,000 రేటు చెప్తున్నాడు. 95,000కు అయితే రేట్ అడుగుతున్నాడు వీళ్ళు. ఇంకా అయితే రేట్ అయితే ఫైనల్ కాలేదు పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? చెప్పాను కదా, మినిమం 1,00,000 పైన అయితే రేట్లు ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే గేదెలు అనేది దొరుకుతాయి. కానీ గేదెలు అయితే ఒక 2 నెలల కింద మాత్రం గేదెలు చాలా అంటే చాలా వచ్చినాయి గేదెలు. అసలు మార్కెట్లో ప్లేస్ కూడా లేదు, అన్ని గేదెలు వచ్చినాయి. ఇప్పుడు మార్కెట్లో ప్లేస్ అనేది కాలేదు, ఎక్కువ అయితే రాలే గేదెలు, చాలా తక్కువ వస్తున్నాయి మార్కెట్. గత వారం కూడా తక్కువనే వచ్చినాయి, ఇప్పుడు కూడా తక్కువనే వచ్చినాయి మార్కెట్కి. ఓకేనా? ఒకటి చూడదగ్గ గేదెలు అయితే లేవు. అవి చూడదగ్గ గేదెలు కావాలనుకుంటే మీరు వ్యాపారస్తుల దగ్గరనే ఉంటాయి. మినిమం 1,00,000 1,50,000 పైన పెడితేనే మీకు గేదెలు అనేవి దొరుకుతాయి.
హలో, ఏ ఇంటికి పోయినా నేను
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకేనా? ఈ గేదెలు అయితే వీళ్ళైతే ఎవరు లేనట్టున్నారు, పెద్ద సైజు గేదెలే కానీ. పెద్ద మీవేనా ఇవి? ఎవరు ఇవి? మీవేనా? ఎట్లా చెప్తున్నావు రేటు? ధర ఎంత చెప్పినావే?
ఒకటి చెప్పిన.
1 లక్ష. ఒకటొకటే. ఎన్ని ఈతలు?
మూడు.
3 ఈతలు. 3 ఈత గేదెలు. ఒట్టి గేదెలేనా కట్టినట్టువే? ఒట్టివే కట్టినవే?
పాలు కూడా ఇస్తా. పాలు కూడా ఇస్తా.
పాలు కూడా ఇస్తావా? ఓకే, పాలు కూడా ఇస్తాయి అంటే. ఎవరు మీది? ఎవరు?
అహ్మదాబాద్.
అమరాకులనా? ఓకే, అమడబాకుల నుంచి అయితే వచ్చిందంట.
మీరు?
అమడబాకులు, కొత్తకోట, అమడబాకుల నుంచి వచ్చినట్టు. ఇప్పుడు గేదెలు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంది. మీరు చిన్న గేదె కొనాలన్నా కూడా రేట్లు అయితే విపరీతంగా ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? ఇక్కడైతే గేదె ఉంది, మరి ఏం చెప్తుండో రేట్ అయితే. ఎట్లా చెప్తున్నావు అన్న రేటు?
1.10, 1.10.
1.10 చెప్తున్నావు. ఎన్ని ఈతలు అది?
ఎన్ని ఈతలు అది?
రెండో ఈత పడి.
రెండో ఈత. రెండో ఈత గేదె అంటే ఇది 1,10,000 అయితే రేటు చెప్తుంది. ఇది ఈనడానికి ఉందా?
ఒక 15 రోజులు.
15 రోజులు అయితే ఇంత. పాలేం చెప్తుండ్రు?
3 లీటర్లు ఒక
పూటకి అంటే రోజుకు 6 లీటర్లు చెప్తుండ్రు. ఎవరి మీది?
మా సందాపురం.
సందాపురం. సందాపురం నుంచి వచ్చినారు ఇద్దరు మార్కెట్కి అయితే. రెండో ఈత గేదె రోజుకు 6 లీటర్ల పాలు చెప్తున్నారు సందాపురం. ఏం పేరు అన్న?
వెంకటయ్య.
వెంకటయ్య అన్న. ఫోన్ నెంబర్ ఉందా అన్న?
ఉంది.
చెప్పు.
9010.
9010.
932.
932.
806.
806. రైతువా వ్యాపారం?
వ్యాపారం.
వ్యాపారం. వ్యాపారస్తుడు అంటే ఇతను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. ఒకవేళ ఇంకా మీకు గేదెలు కావాలంటే కూడా చూసి పెడతాడు, వ్యాపారస్తుడు కాబట్టి. ఓకేనా? ఇది మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. పెబ్బేరు మార్కెట్, గేదెల మార్కెట్. ఏం చెప్తున్నారు రేటు?
60,000 చెప్పిన.
60,000? ఎన్ని ఈతలు అది?
రెండో ఈత.
రెండో ఈత గేదె, ధర 60,000 చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతారు.
ఎంత? 55? ఓకే, 55 వరకు అడిగినట్టు. పాలేం చెప్తున్నావు?
మూడు మూడు ఇస్తుంది.
మూడు మూడా?
వస్తాను కూడా కృషి.
మూడు మూడు అంటే రోజుకు 6 లీటర్లు చెప్తున్నావు. దూడకేనా పోతా?
దున్నా దున్న.
పోదూడ ఉందా? ఓకే, దూడ వచ్చేసి పోదూడ ఉందంట. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.